Hi friends, welcome to my videos. Dieting చేస్తూ టేస్ట్గా ఎలా తినాలో ఈరోజు చూద్దాం. ముందుగా కడాయి పెట్టుకుని కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. అందులో 2 లవంగాలు, ఒక యాలుక్కాయి, కొంచెం జీలకర్ర, సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని అది సన్నగా ఒక బంగాళదుంప ముక్కల్ని కట్ చేసుకుని మీ టేస్ట్కి తగ్గట్టు క్యారెట్ ఏమైనా వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు, పచ్చి బఠానీలు వేసుకుని కలుపుకోవాలి. మిల్లెట్స్ నానబెట్టుకుని ముందుగానే 2 గంటల ముందు నానబెట్టుకోవాలి. అవి కూడా అందులో వేసేసి ఇంకొక కప్పు నీళ్ళు పోయాలి. ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుని 10 నిమిషాల తర్వాత ఇలా మెత్తగా వెజిటేబుల్స్, మిల్లెట్స్ అన్నీ చక్కగా ఉడికిపోయి ఉంటాయి. డైట్ చేస్తూ కూడా టేస్ట్గా తినొచ్చు. కొంచెం కొత్తిమీర చల్లుకుని సర్వ్ చేసుకోండి, అంతే.